హియరింగ్, ఎన్వైరన్మెంట్ పబ్లిక్ హియరింగ్ అంటే ఇక్కడ ఏదైనా కొన్ని కైండ్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కానీ వర్క్స్ కానీ జరుగుతున్నప్పుడు ఆ ప్రాజెక్ట్ ఎలాంటిది, దాని వలన ఎలాంటి పర్యావరణమైన సంబంధమైన ప్రమాదాలు లేదంటే ఇబ్బందులు లేదంటే చిన్న చిన్న లోపాలు తలెత్తవచ్చు, వాటి గురించి ప్రజలకున్న అపోహలు ఏంటి, అలాంటివి తలెత్తకుండా కంపెనీ తీసుకుంటున్న చర్యలు ఏంటి లేదా ప్రాజెక్ట్ వారు తీసుకుంటున్న చర్యలు ఏంటి, ఇవి వివరిస్తారు. సో ఈ రోజు మనం కండక్ట్ చేసుకున్న సభలో మొదటిగా వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. రిపోర్ట్లో వాళ్ళ ప్రాజెక్ట్ ఏంటి, దాని ఎస్టిమేట్ ఏంటి, కెపాసిటీ ఏంటి, ఏమేమి తీసుకుంటున్నారు, క్వార్ట్జ్, ఫెల్స్పార్, మైకా, ఏ సర్వే నెంబర్స్ 1 అండ్ 233 అనే సర్వే నెంబర్స్లో ఈ మేతపోరంబోకుగా ఉన్న భూమిని తీసుకుంటూ ఉన్నారు మైనింగ్కి. అలానే ఇక్కడ మైనింగ్ చేస్తున్నప్పుడు దానికి కావాల్సిన ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కోసం ఈ మ్యాండేటరీ పబ్లిక్ హియరింగ్ అనేది జరగాలి. సో ఈ మ్యాండేటరీ పబ్లిక్ హియరింగ్కి ముందుగానే వీళ్ళు సమ్ బేస్ లైన్ స్టడీ చేసుకోవాలి. బేస్ లైన్ స్టడీ అంటే ఏంటి అంటే, ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు ఇక్కడ కండిషన్స్ ఎలా ఉన్నాయి అంటే పర్యావరణంలో కండిషన్స్, గాలిలో క్వాలిటీ ఎలా ఉంది, గాలిలో పార్టికులేట్ మ్యాటర్ అంటే చిన్న చిన్న పొల్యూటెంట్స్ ఎంత ఉన్నాయి, నాయిస్ పొల్యూషన్, చుట్టుపక్కల ఎంత వాణిజ్య కాలుష్యం ఉంది, అలానే గ్రౌండ్ వాటర్ ఎలాగా ఉంది, సర్ఫేస్ వాటర్ ఎలాగా ఉంది, వీళ్ళు చేసుకుంటున్న ఈ మైనింగ్ ప్రక్రియకి ఎంత దూరంలో హ్యాబిటేషన్స్ ఉన్నాయి, బఫర్ ప్లాంట్ ఎక్కడ వస్తుంది, ఇవన్నీ కూడా వీళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్లో వీళ్ళు సమర్పించాల్సి ఉంది. సో ప్రస్తుతం వీళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఈ రోజు ఈ సభ ఎలా తీసుకెళ్దామంటే, ఈ ప్రాజెక్ట్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళ రిపోర్ట్లో ఏం సబ్మిట్ చేశారు, ఈ పొల్యూషన్ లెవెల్స్ ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో పెరగకుండా ఎలాగ వాళ్ళు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు, వాళ్ళని డిస్కస్ చేయమందాము. దాని తర్వాత ప్రజలకున్న సందేహాలు అది విని అపోహలు ఏమున్నాయో మీ నుంచి కూడా విందాము. దాని తర్వాత అగైన్ I will conclude, దాని బేస్డ్గా మనం ఏం చర్యలు తీసుకుందామని చెప్పి కంక్లూజన్ తీసుకుందాం. So we will go ahead with the projects.